అందరికీ నమస్కారం అండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాం Budget Mama Group. ఈ బిల్డింగ్ ప్రజెంట్ అమ్మకానికి ఉండడం జరిగింది. సో మీరు చూసుకున్నట్టయితే ఒక్క కార్ పార్కింగ్ మాత్రం దీనికి మైనస్ అని చెప్పుకోవచ్చు. ఎవ్రీథింగ్ అంతా కూడా ఇక్కడ ప్లస్ అనే చెప్పుకోవచ్చు. మీరు చూసుకున్నట్టయితే ఒకసారి లోపలికి రండి. ఈ విధంగా మనకి ఎంట్రీ అయినప్పుడు ఈ ఎంట్రీ అయ్యే భాగం మనకి వెస్ట్ ఫేసింగ్ పడమర దగ్గర నుంచి మనం లోపలికి రావడం జరుగుతూ ఉందండి. సో ఈ ఇంటికి బోరు కానీ మోటార్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా పాలరాయితో చక్కగా నిర్మితమై మనకి రెడీగా అమ్మకానికి ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇంట్లోకి వచ్చినప్పుడు ఇల్లు వచ్చేసేపటికి మనకి నార్త్ ఫేసింగ్లో కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈస్ట్ కూడా వాడుకోవచ్చు అండి. ఒక రకంగా మనం ఈస్ట్ కూడా వాడుకోవచ్చు అండ్ నార్త్ ఈస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనకి హాల్ అనేది మొత్తం కూడా ఎంటైర్ బిల్డింగ్ అంతా కూడా పాలరాయితో కింద నిర్మితమై ఉంది. సో ఇదంతా కూడా పాలరాయితో నిర్మితమై ఉంది. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. తర్వాత డైనింగ్ హాల్ అండి ఇది. సో ఇక్కడ డైనింగ్ హాల్కి చక్కగా సెపరేట్గా ఉండడం జరిగింది. కిచెన్ చూసుకున్నట్టయితే కిచెన్ కూడా చాలా మాడ్యులర్ కిచెన్ చక్కగా ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా కాలానికి అనుగుణంగా మార్చారండి. ఇప్పుడు ప్రజెంటు ఇది బిల్డింగు ఒక టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా కొత్తగా రూపొందించబడిందండి. ఎవ్రీథింగ్ అంతా కూడా మనకి ప్రజెంటు ఏ విధంగా అయితే ఉందో, ప్రజెంట్ ఏ విధంగా అయితే ఉందో కిచెను ఆ విధంగా మనకి చక్కగా కబోర్డ్స్ చేయించడం జరిగింది. అదేవిధంగా వాస్తు ప్రకారం ఈశాన్యంలో కూడా మనకి చక్కగా ఇలాగ దేవుడికి సంబంధించి పూజకి సంబంధించి చక్కగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇటు బయటకు వస్తే ఈస్ట్ ఫేసింగ్లో ఇలా కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇలా తిరిగి వెళ్ళడానికి కూడా ఉండడం జరిగింది. సో అదేవిధంగా మనం కిచెన్ చూసుకున్నాము. కిచెన్ చూసుకున్న తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే చాలామంది సిక్స్ ఇంటూ సిక్స్ పడట్లేదండి మాకు, లేదా ఫైవ్ ఇంటూ ఫోరే పడుతుందని అంటారు. ఇక్కడ మీకు ఎయిట్ ఇంటూ ఎయిట్ మంచం ఉన్నా కూడా వేసుకోవచ్చండి. సో ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద బెడ్రూమ్ అని అనుకొని చెప్పవచ్చు. సో కబోర్డ్స్ కూడా బీరువాకి బీరువాకి వార్డ్రోబ్స్ చక్కగా ఇచ్చారు. అదేవిధంగా నార్మల్ ఎలివేషన్. తర్వాత కిటికీలు చూసుకున్నట్టయితే మనకి మస్కిటో మెసెస్ కానీ గ్రిల్స్ కానీ గ్లాసెస్ కానీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అయితే బాత్రూమ్ బాత్రూమ్ కూడా మనకి చక్కగా వెస్ట్రన్ స్టైల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే అదేవిధంగా చూసుకుంటే మనకి ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా Indian bathroom Indian bathroom Indian style ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే చక్కగా విశాలంగా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మొత్తం టేక్ గుమ్మాలన్నీ కూడా టేక్తో చేయించడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక్కసారి మీరు ఈ మెట్లు చూసుకున్నట్టయితే ఇది ఫస్ట్ ఫ్లోర్కి మనకు వెళ్ళే ఆ మెట్లు అన్నీ. సో ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ కూడా చూసుకుందాము. సో మెట్లు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇది మనకి లొకేషన్ కూడా ఆ తూర్పు వీధి వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర మనకి ఈ బిల్డింగ్ అనేది మనకి అవైలబుల్ ఉంది సేల్కి. సో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి ఇప్పుడు. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీరు చూసుకున్నట్టయితే మొత్తం పాలరాయి ఉంది. అదేవిధంగా మనకి ఇక్కడ స్పేసియస్గా చక్కగా నార్త్ ఫేసింగ్లో కూర్చోవడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, చక్కగా చుట్టూరు రావడి ఎలా తిరగడానికి కానీ చాలా బాగుందండి. అదేవిధంగా మనం ఫస్ట్ ఫ్లోర్ హౌస్లోకి ఎంట్రీ అయినప్పుడు మనం ఈ విధంగా మనకి వ్యూ అనేది కనిపిస్తూ ఉంది. ఒకసారి మీరు హాల్ చూసుకున్నట్టయితే చక్కగా విశాలంగా డైనింగ్ హాల్ అండి. ఈజీగా ఆరుగురు కూర్చోవచ్చండి. ఇక్కడ నాలుగు ఉంది కానీ ఆరుగురు కూర్చోవచ్చు, చక్కగా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా మన బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే కింద ఏ ఏదైతే విధంగా ఉందో bedroom size same bedroom size అండి. ఇది కూడా నేను చెప్పినట్టు సిక్స్ ఇంటూ సిక్స్ అవైలబుల్గా పడుతుంది. స్పేసియస్గా ఉంది చుట్టూరు కూడా తిరగడానికి. అదేవిధంగా వెస్ట్రన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గీజర్ కూడా ఇక్కడ పెడితే కనుక టూ రెండింటికి అవతల చిల్డ్రన్ బెడ్రూమ్లోకి కనెక్టివిటీ ఏదైతే గీజర్కి దానికి దీనికి కూడా రెండింటికి గీజర్ పనిచేస్తూ ఉంది. సో ఆ విధంగా కనెక్టివిటీ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కిచెన్ అండి. కిచెన్ కూడా సేమ్ ఏదైతే మనం కింద చూసామో సేమ్ అదేవిధంగా మనకి కిచెన్ కూడా చక్కగా ఇక్కడ ఉంచడం జరిగింది. అదైతే చాలా స్పేసియస్గా ఉంటుందండి, విశాలంగా ఉంటుంది, ప్రైవసీగా ఉంటుంది. ఒకరితో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మన చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ ఇల్లు అనేది చాలా సూటబుల్ అవుతుందండి. అటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే కూడా బెడ్రూము సో మంచం కూడా చక్కగా అవైలబుల్ పడుతుంది. ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగింది బాత్రూమ్ కూడా. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే చక్కగా కబోర్డ్స్ కూడా బాగా చేయించాడు. సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మీరు చూశారు. ఈ హౌస్ వచ్చేసి మన మూవీ థియేటర్స్కి కానీ, సత్యనారాయణ థియేటర్ కానీ, తర్వాత బుద్ధ పార్క్కి కానీ, అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి గోల్డ్ షాప్స్కి కానీ, షాపింగ్ మాల్స్కి కానీ, చంద్ర బ్రదర్స్ కానీ, పాత బస్ స్టాండ్ కానీ, వీటన్నిటికీ దగ్గరండి. సో ఇదంతా కూడా ఒక three hundred four hundred metres డిస్టెన్స్లోనే మనకి ఈ హౌస్ ఉండడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఈ ఫస్ట్ సెకండ్ ఈ కింద అంటే గ్రౌండ్ కింద ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే విధంగా ఉందో దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసేపటికి మనకి తూర్పు ఫేసింగ్లో మనకి ఎక్కువ స్పేస్ అనేది బయట వదలడం జరిగింది. సో మనం ఇంట్లోపలికి వెళ్దామండి ఒకసారి. ఇక్కడ దానికి దీనికి గ్రౌండ్ ఫ్లోర్కి ఫస్ట్ ఫ్లోర్కి ఏంటంటే డిఫరెంట్, కింద అంతా కూడా నార్మల్గా పెద్ద హాల్ ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి నార్మల్గా పైన అంటే బయట ఎక్కువ స్పేస్, తూర్పు ముఖంలో మనకి ఎక్కువ స్పేస్ ఇవ్వడం వల్ల ఇక్కడ హాల్ తగ్గింది. సో ఎంట్రీ వచ్చేసి మనకి కిచెన్ ఉందండి, ఇక్కడ కిచెన్ ఉంది. So as well as master bedroom. So అదేవిధంగా ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. దానికి దీనికి కూడా attached bathroom same as it is కింద ఏదైతే విధంగా ఉందో అదే విధంగా కింద కూడా ఉండడం, ఈ పైన కూడా ఉండడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసేసి G plus two house, G plus two అండి. ఇది మనకి బుద్ధ పార్క్ కానీ, మనకి అదేవిధంగా సత్యనారాయణ థియేటర్కి కానీ, గోల్డ్ షాప్స్కి కానీ, పాత బస్ స్టాండ్కి కానీ, చంద్రప్రదేశ్కి కానీ, ప్రతి షాపు ఎవ్రీథింగ్ అంతా కూడా three to four hundred meters డిస్టెన్స్లోనే మనకి హౌస్ ఉండడం జరిగింది. సిటీ సెంటర్ అని అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఈ హౌస్ అనేది చాలా విశాలంగా ఉండడం జరిగింది. కింద ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే టూ బిహెచ్కే అండి. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి two B H K and second floor కూడా టూ బిహెచ్కే. ఓకేనండి. సో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ హౌస్ మీరు వీడియోలో చూసారు కాబట్టి ఒక్కసారి కనుక మీకు ఈ హౌస్ కానీ ఏరియా కానీ మీకు నచ్చినట్టయితే rate plus dimensions further details అన్నీ కూడా నేను మీకు చెప్తాను. ఎవరైనా సరే ఈ హౌస్ గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. నా number double nine triple six nine two three nine six. నేను మా టీం మెంబర్స్ అందరూ మీకు అవైలబుల్ ఉంటాము. దీని గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తాము. Okay, thank you so much.